హాయ్ అండి, welcome to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేదా దేవుడికి నైవేద్యంగా అప్పటికప్పుడు సింపుల్గా ఏదైనా చెయ్యాలి అన్నా కూడా చేసే వాళ్ళకి ఈజీగాను, తినే వాళ్ళకి రుచిగాను, ఇన్స్టెంట్గా అయిపోయే స్వీట్ ఏదైనా ఉంది అంటే అది రవ్వ కేసరి అనండి. దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ని రెడీగా పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, జీడిపప్పు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నెయ్యి కదా, త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ నెయ్యిని అలాగే ప్యాన్లో వదిలేయండి. అందులో మనం రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వని, ఉప్మా రవ్వ లేదా గోధుమ రవ్వ ఏదైనా అనొచ్చు, దాన్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు మనం కప్పు కొలతతో తీసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది బాగా కుదురుతుంది. అదే కప్పు కొలతతో మనం వాటర్ కూడా వేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఈ రవ్వను కూడా వేసేసి నెయ్యిలో సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక కప్పు రవ్వ వేసాం కదా, 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. 3 కప్పులు వాటర్ వేసుకుంటే మనకి సరిగ్గా ఈ వాటర్ అనేది దీనికి సరిపోతుందండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలకి మనకి ఇది దగ్గర పడుతుంది. నూక అనేది సాఫ్ట్గా అయిపోయి మనకి దగ్గర పడుతుంది. ఇలా మనకి ఒక 10 నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడి ఉడికిపోతుంది అనమాట నూక. ఇలా ఉడికిపోగానే ఇందులోకి ఒక కప్పు రవ్వకి అరకప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 4-5 టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. నాకైతే అరకప్పు పంచదార అయితే సరిపోయింది. పంచదార వేసేసి పంచదార కరుగుతూ ఉండగా మనం ఇందులోకి కలర్ కోసం ఫుడ్ కలర్ని, నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. కొంచెం half table spoon orange food colour తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఫుడ్ కలర్ని కలిపి రెడీగా పెట్టుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ వల్ల కలరే వస్తుంది కానీ రుచి ఏమీ తేడా రాదు. కలర్ వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. కానీ కంటికి నచ్చితే మనసుకు నచ్చుతుంది అంటారు కదా, అందుకని సో ఇలా ఫుడ్ కలర్ వేస్తే మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ కలర్ అయితే ఇంకా బెటరు. ఇలా ఫుడ్ కలర్ వేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే చూసారా ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది స్టిక్కీగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి, ఇలా కలుపుతూనే దగ్గర ఉండి, లేదంటే అడుగంటిపోయి ఉండలు ఉండలుగా కట్టేస్తుంది.
ఫ్లేవర్ కోసం యాలకుల్ని దంచి వేసుకోవాలి. యాలకులు వేసుకుంటే చాలా బాగుంటుంది. యాలకుల్ని ఇలా దంచి కానీ పొడి ఉంటే పొడి కానీ వేసేయండి. వేసేసి దగ్గర పడేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరగా అయ్యి వాటరీగా లేకుండా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా చిక్కబడిపోయింది కదా. ఇంక ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుందనమాట. ఇలా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వాటితో పాటు ఎక్స్ట్రాగా ఉంటే వేడి చేసిన నెయ్యిని కూడా పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వేడి చేసిన నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంకా నెయ్యి వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి రవ్వ కేసరి తయారు చేసుకోవడం చాలా సింపుల్గా ఈజీగా క్విక్గా చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thanks for watching. Bye bye.